ఎన్డీఏ కూటమి బలపరిచిన కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలిలో ప్రచారం నిర్వహించారు. ఎన్వీఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన తెనాలి నియోజకవర్గం గ్రాడ్యుయేట్లతో సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం కోసం అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. మన తెనాలి నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనేలా ప్రతి గ్రామం నుండి ఓటర్లతో మాట్లాడి పోలింగ్ చేయించాలని పిలుపునిచ్చారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపులో తమ నియోజకవర్గం కీలకం కావాలన్నారు.
అందరినీ కలిసికట్టుగా తీసుకెళ్లే మనస్తత్వం ఉన్నప్పుడే ఆ విధంగా ప్రజలు కూడా ఆశీర్వదిస్తారు. ఎప్పుడైతే 2019 ఎన్నికల తర్వాత జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ 2020 జనవరిలో మొట్టమొదటిసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ పెద్దలు కూర్చుని మేము మాట్లాడుకున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ కోసం మేము మీ దగ్గరికి వచ్చాం, అమరావతి కోసం మీ దగ్గరికి వచ్చాం, అక్కడ రైతులు ఎదుర్కొన్న సమస్యల కోసం మీ దగ్గరికి వచ్చాం అనే మాట అన్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఆ రోజు స్పందించి, తప్పకుండా అది చాలా పెద్ద పొరపాటు జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, రాజకీయంగా ఆ రోజున్న పరిస్థితులు ఎవరు కూడా ఊహించుకోలేదు 5 సంవత్సరాల్లో మనం పదవిలోకి వస్తామని. కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తీసుకునే నిర్ణయాలు జాతికి నష్టం కలిగించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు అండగా నిలబడతామని ఆ రోజు పెద్దలు ఆశీర్వదించారు. వ్యక్తిగతంగా ఒకరిద్దరికి ఉపయోగపడినా, కొంతమందికి ఇబ్బంది కలిగినా రాష్ట్రానికి మేలు జరగాలి, మన ప్రజలకి మేలు జరగాలి, మన ప్రాంతానికి ఇంకా మంచి రోజులు రావాలి అనే తపనతోటి ఆ రోజు నుంచి కూడా మేము కలిసి పనిచేసాం. గత ఎన్నికల్లో నామినేషన్ వేసే రోజు కన్నా ముందు నుంచి ఏ కార్యక్రమం చేసినా ఏ విధంగా చేయాలి, ఎక్కడున్నారు మన వాళ్ళు, ఏ నియోజకవర్గంలో, ఆ నాయకత్వం ఆ రోజు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే వ్యక్తిగతంగా స్వార్థం లేకుండా రాష్ట్రం కోసం, దేశం కోసం పనిచేస్తే ప్రజలే మన ఆశీర్వదిస్తారనే నమ్మకంతో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్ళారు. జనవాణి అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మేము మొదలుపెట్టి ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకుంటున్నప్పుడు విజయవాడ పూర్తి చేసుకుని, దాని తర్వాత భీమవరంలో ఒక కార్యక్రమం చేసుకుని విశాఖపట్నం వెళ్ళినప్పుడు ఆ రోజున ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నంలో ఉన్న హోటల్కి వెళ్లకుండా పోలీస్ యంత్రాంగం అడ్డుపడి అక్కడ ఉన్న తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ నాయకులతోటి వీలైతే దాడి చేయించడానికి ఆ రోజు చేసిన ప్రయత్నం మీరందరూ చూశారు. నోవోటెల్లో 3 రోజులు మమ్మల్ని రూమ్లోంచి బయటికి రానికుండా పోలీసులు నిర్బంధించారు.
ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఒకటే మాట అన్నారు, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, రేపటి రోజున కలిసి వెళ్తామో లేదో అది వేరే విషయం, కానీ ఒకరికొకరు అండగా నిలబడాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి నేను మీ అందరికీ మద్దతు పలుకుతాను, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మీ అందరం కూడా కలిసికట్టుగా మీతో ప్రయాణం చేస్తాను. ఆ రోజు ఆయన చెప్పిన మాట మా అందరికీ ఎంతో ధైర్యం ఇచ్చింది. ప్రతి అడుగులో కూడా నాతోటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడ్డారు, కష్టపడ్డారు.